జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మాటే తమకు శాసనమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు సంక్షేమ సంఘం అధ్యక్షులు పులి శ్రీరాములు తెలిపారు. కాపు సంక్షేమ సంఘ ప్రారంభ వేడుకలు ఏలూరులో ఘనంగా నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పులి శ్రీరాములు మాట్లాడుతూ తమకు ఎమ్మెల్యే, ఎంపీ పదవులు వద్దని, పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకున్నా తాము అంగీకరిస్తామని తెలిపారు. పవన్ ఆదేశాల ప్రకారం సమాజంలో అన్ని కులాలని కలుపుకుని పెద్దన్న పాత్ర పోషిస్తామని చెప్పారు. ఇటీవల కొందరు కాపు నేతలు తప్పుదారి పట్టారని, వారికి కాపు సామాజిక వర్గ మద్దతు లేదని తెలిపారు. తమ కాపు సంక్షేమ సంఘానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు 80% సామాజిక మద్దతు ఉందని, రాష్ట్రంలో 1,42,00,000 మంది జనాభా ఉన్న కాపులకు ఇంతవరకు రాజ్యాధికారం రాకపోవడం పట్ల పులి శ్రీరాములు ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి విజయానికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. కేఎస్ఎస్ గ్రూపుల్లో రాష్ట్రంలో 6 లక్షల మంది సభ్యులున్నారని, ప్రతి సభ్యుడు పవన్ కళ్యాణ్ కూటమికి కనీసం 10 ఓట్లు వేయించాలని పిలుపునిచ్చారు. ముందుగా కాపులకు కావాల్సిన ఐక్యత, ఐకమత్యం సాధించడానికి కృషి చేస్తామని, కాపులు ఆవేశం తగ్గించుకుని అందరితో సఖ్యతగా ఉంటూ అభివృద్ధి చెందాలని పులి పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో మోటేపల్లి చంద్రశేఖర్, కొటారు ఆదిశేషు, పూజారి నిరంజన్, సాయన దాశరథి, సామర్ల వెంకటేశ్వరరావు, వాసారాజు, బడే సతీష్ నాయుడు, సుధాబత్తుల శ్రీదేవి, తన్నీరు బుజ్జి, వంగల శివ, పాటే రాంబాబు, విటాల శేషగిరి, పాలేటి భాస్కర్రావు, సుధాబత్తుల రాజేష్ నాయుడు, మంచెం వెంకటేశ్వరరావు, వీరంరెడ్డి రమేష్, కూనిశెట్టి మురళి, గొడవర్తి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
1985 నుంచి గత 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలకి ఇక్కడ సాగుతోంది. అయితే నాయకులందరూ కూడా కొంతకాలం కృషి చేస్తాం, తర్వాత వాళ్ళకి వచ్చే మరి రకరకాల ఇబ్బందుల్లో వారు గురయ్యి దాన్ని కాడి వదిలేస్తాం అనేటువంటిది ఇక్కడ ఒక ఆనవాయితీగా మారిపోయింది రాష్ట్రంలో. ఇవాళ ఎంతో కీలకమైనటువంటి ఎన్నికలు 2 మాసాలు ఉండగా కాపులకు రాజ్యాధికారం కావాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి కొందరు నాయకులు అందుకు భిన్నంగా ప్రవర్తిస్తూ మరి ఉన్నటువంటి సంఘాలని వదిలేసి వేరే వేరే రకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నటువంటి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవాళ రాష్ట్రంలో కాపు 100కి 80% మంది కాపు సామాజిక వర్గం వాళ్ళం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఏవైతే చెప్పారో మాకు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమికి మేమందరం కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ కాపు సంక్షేమ అంతకుముందు రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిచింది ఏలూరు జిల్లా. ఈ విషయం చాలా మందికి మీకు బహుశా ఇక్కడ ఉన్న సోదరులందరికీ మీకు తెలుసు. రాష్ట్ర స్థాయిలో ఏలూరు జిల్లా చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ మేము అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, మండల కమిటీలు, నగర, పట్టణ, గ్రామ కమిటీలు, వార్డు కమిటీల వరకు కూడా మేము వేసేసుకోవడం జరిగింది 100కు 100%. దానిలో భాగంగానే మాకు రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానం గుర్తింపు పొందింది. ఏదైతే ఏలూరు జిల్లాలో మాకు పెద్ద నాయకులు అప్పచెప్పినటువంటి ఫార్ములాని మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేశామో, ఎన్నికలైన తర్వాత 26 జిల్లాల్లో కూడా నేను పర్యటించి పూర్తి స్థాయిలో ఏదైతే ఇందాక మీకు మనవి చేశానో, ఐక్యత లేని కారణంగానే కొందరు అధికారాన్ని చేపట్టారు. ఈ ఎప్పుడైతే 93% ఉన్న మాలో ఐక్యత కోసం ఖచ్చితంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో నేను ప్రథమ స్థానంలో ఏలూరు జిల్లాను నిలపడానికి కారకులైనటువంటి మేము ఇక్కడ ఒక స్టీరింగ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకున్నాం. రేపు ఎందుకంటే అందరి పదవులు రద్దు అయిపోయినాయి. ఈ 2 నెలల వరకు కూడా మేము ఇక్కడ జిల్లాలో ఒక స్టీరింగ్ కంపెనీని ఏర్పాటు చేసుకున్నాం. వారిని పరిచయం చేస్తాక ఒక 2 నిమిషాలు సమయం ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతా ఉన్నా. మోటేపల్లి చంద్రశేఖర్ గారు, వాసారాజు గారు, బుజ్జి గారు ఎదురుగా రావాలని ఒక్కొక్కరి పేరు చెబుతాను. మీరు మీడియా వారికి.